కుబీర్ గ్రామానికి చెందినటువంటి జాదవ్ నారాయణ భాగ్యలక్ష్మి దంపతులైనటువంటి జాదవ్ మాధవ్ పటేల్ అనే యువకుడు కుబీర్ గ్రామం నుండి అయోధ్య ఆలయానికి సుమారు 1500 కిలోమీటర్లు కాలినడకకు ఈ నెల 22న ప్రాణప్రతిష్ఠ రోజున చేరుకుని బాలరాముని ఆశీస్సులు తీసుకుని ఈ రోజు కుబీర్ గ్రామానికి తిరిగి వచ్చిన శుభ సందర్భంగా వివేకానంద చౌరస్తా నుండి విఠలేశ్వర మందిరం వరకు ఊరేగింపు ఘనంగా తీసుకెళ్లి గ్రామ ప్రజలు, హిందూ వాహిని కార్యకర్తలు అని కుల సంఘాలు నాయకులు, గ్రామ సర్పంచ్ విజయ్ కుమార్ గారు, అలాగే పెద్దలు బొయిడి విఠల్, బాలాజీ సిట్ గారు, హిందూ వాహిని అధ్యక్షులు నాగభూషణ్, అభిషేక్, చిమ్మన్, అరవింద్ తదితరులు పాల్గొన్నారు. నాగభూషణ్, అభిషేక్ అందరూ అతన్ని సన్మానించారు. ఇక కుబీర్ యువత ఇలాగే ఆధ్యాత్మిక వైపు ముందుకు సాగాలని బొయిడి విఠల్ గారు ఈ సందర్భంగా చెప్పడం జరిగింది.
1450 కిలోమీటర్లు అంటే కొన్ని వందల కిలోమీటర్లు మరి కాలినడకన నడిచి మరి ఎక్కడ టెంపుల్ దొరికితే అక్కడ పడుకొని మరి అయోధ్యకు చేరుకున్నాడు. ఆయన యొక్క సహనాన్ని, ఆయన యొక్క ధైర్యాన్ని కూడా ఈరోజు మేము మెచ్చుకుంటున్నాం. మరి అట్లాగే ఏ రోజైతే అయోధ్య ఇనాగ్రేషన్ బాలరాముడి మన ఆవిష్కరణ ఉన్నదో, విగ్రహావిష్కరణ ఉన్నదో, అదే రోజు అయోధ్యలో చేరుకొని కూడా మా కుబీర్ గ్రామానికి కూడా ఆయన కూడా జన్మ ధన్యమైంది. ఆ శ్రీరాముడు ఆశీస్సులు ఆయన కుటుంబానికి ఆయనకు ఉండాలి. అట్లాగే మరి ఇప్పుడు వ్యాపారవేత్త బాలశెట్టి గారు విఠల్ తర్వాత సన్మానం చేయాల్సింది కోరుతున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై జై శ్రీరామ్.
మరి అధ్యక్షులు తిరుపతిలో ఉన్నారు కాబట్టి ఎల్లవేళలా సలహాదారుడుగా మంగ కోరుతున్నాం. సన్మానం చేయాల్సింది కోరుతున్నాం. రఘువంశ నందనుడు శ్రీరాముడి ఆశీస్సులు పొందినటువంటి జాదవ్ మాధవ్ గారికి మున్నూరు కాపు సంఘం తరఫున ఘనంగా సన్మానించడం జరిగింది.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై జై రామ్.
చెల్లెలి పెళ్లి కూడా అన్నాడు. అయితే ఒకటి నేను వచ్చిన తర్వాత అక్టోబర్ ఎండ్ పోయినా, నవంబర్లో వచ్చిన, నవంబర్ వచ్చిన తర్వాత అన్న నేను పాదయాత్ర వెళ్తా అన్నాడు. ఎటు అన్న? అన్న నేను అయోధ్య వెళ్తా అన్నాడు. అద్దురా ఎందుకు, నాకే ఇబ్బంది అయింది, నేను మానవ ఎందుకు నేను ఇబ్బంది పడ్డా, నువ్వు పోలేవు, అద్దు ఎందుకన్నా. అన్న నువ్వు డబ్బులు ఇయ్యు ఇయ్యకు నాకు అవసరం లేదు అంటే నేను కంపల్సరీ పోతా, ఏమన్నా కానీ నాకు ఒక సంకల్పం ఉన్నది, నువ్వు పోయినా వల్ల నేను కూడా పోతాను ఒక సంకల్పం తీసుకున్నాడు. అంటే సంకల్పం ఎంత గొప్ప ఆలోచించింది ఒకసారి నేను పోయినాను కాదు కానీ అతని మనసులో ఏమొచ్చిందో నాకు అంటే ఈ సంవత్సరం అయోధ్య రామ మందిరం ఓపెన్ అవుతున్నది, అందులో నేను కంపల్సరీ పాదయాత్ర వెళ్ళాలని ఒక కంకణం కట్టుకున్నారు. కంకణం కట్టుకుని అదే రోజు సడన్లీ డిసైడ్ అయింది. ఈ రోజు డిసైడ్ అయింది, మార్నింగ్ రెడీ అయిపోయింది. రెడీ అయిపోయింది. సరే మరి వెళ్ళు, క్షేమంగా వెళ్ళు. ఎప్పుడప్పుడు అతనికి.